ఒకప్పుడు డైరీ రాయడం అంటే చాలామంది ఇష్టపడేవారు. తమ దినచర్యతో పాటు జ్ఞాపకాలను తర్వాతి రోజు షెడ్యూల్ ప్లాన్ కోసం డైరీని ఉపయోగించేవారు. ఇలా తమకు సంబంధించిన ప్రతి విషయం డైరీలో రాసుకునేవారు. అయితే నేటి జనరేషన్లో డైరీలను వాడటం మానేశారనే చెప్పాలి. తమ దైనందిన జీవితంలో ప్రతి అంశం సోషల్ మీడియాలో పోస్ట్ చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. కానీ మన అనుభవాలను కళ్లకు కట్టినట్లు చూపించేది ఒక్క డైరీ మాత్రమే. అలాంటి శక్తివంతమైన డైరీకి విజయవాడకు విడదీయరాని అనుబంధం ఉంది. ఏంటా బంధం, ఎలా ఏర్పడింది అన్న విషయాలను YKTV special స్టోరీలో చూద్దాం.
ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి డైరీ ప్రచురణ కేంద్రం అంటే డైరీ ప్రింట్ చేసే కేంద్రం మన బెజవాడలోనే గాంధీనగర్లో ఉందండి. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి ఏటా 10 లక్షల పైనే డైరీలు సరఫరా చేసే ఒక డైరీ కేంద్రం అయితే ఇక్కడ ఆకర్షణీయంగా మారింది. దీనికి సంబంధించి ఒక వ్యక్తి కళ, గణేష్ అనే ఒక వ్యక్తి కళే ఈ డైరీ కేంద్రం. అసలు ఈ డైరీ కేంద్రంలో ప్రింటింగ్ ప్రెస్ ఉంది, అంటే మొట్టమొదటి ప్రింటింగ్ ప్రెస్ కూడా, డైరీని ప్రింట్ చేసే ప్రింటింగ్ ప్రెస్ కూడా ఇక్కడ ఉంది. అసలు ఈ ప్రింటింగ్ ప్రెస్ ఎలా వర్క్ చేస్తుంది అండ్ ఇక్కడ ఎన్ని డైరీలు ప్రచురం అవుతున్నాయి అండ్ ఇక్కడ వర్కర్స్ ఎలా ఉన్నారు, మనం ఈ స్టోరీలో తెలుసుకుందాం, వచ్చేయండి.
డైరీ పేరుకు 2 అక్షరాల పదం, కానీ వేల అక్షరాల అనుభవాలు దాని సొంతం. కొన్ని అనుభవాలు వాటి వల్ల ఎదుర్కొన్న ఫలితాలను సరిదిద్దుకోగలిగే శక్తి ఒక్క డైరీకి మాత్రమే. ముందు ఆ అనుభవాలను గుర్తుపెట్టుకోవాలంటే డైరీ రాయడం మంచి అలవాటు. డైరీ రాయడం వల్ల ఆలోచనా విధానంలో మార్పు వస్తుంది. భావోద్వేగాలు కంట్రోల్లో ఉంటాయి. కొన్ని విషయాల్లో మన ఆలోచన విధానాన్ని మార్చుకోవడానికి కూడా సాయపడుతుంది. ఎలాంటి పరిస్థితుల్ని అయినా ఎదుర్కోగలిగే ధైర్యాన్నిస్తుంది. చేసిన తప్పులు, ఒప్పులు నోట్ చేసుకోవడం ద్వారా మనలోని నిజాయితీ స్పష్టంగా కనిపిస్తుంది. అలాంటి డైరీకి విజయవాడ నగరంతో విడదీయరాని అనుబంధం ఉంది. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి డైరీ ముద్రణ కేంద్రం నగరంలోనే నెలకొల్పారు. గాంధీనగర్లోని శ్రీదేవి పబ్లికేషన్స్ పేరుతో 1990లో గణేష్ గుప్తా ఈ ముద్రణ కేంద్రాన్ని స్థాపించారు. అంతకుముందు రాష్ట్రానికి డైరీలు ఢిల్లీ లేదా తమిళనాడులోని శివకాశి నుంచి తెప్పించేవారు. ఆ డైరీలనే ఇక్కడి ట్రేడర్లు విక్రయించేవారు. నగరంలో ముద్రణా కేంద్రం స్థాపించిన నాటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడి నుంచే సరఫరా చేశారు. నేటికి తెలంగాణలోని కొన్ని ప్రాంతాలకు, ఆంధ్రప్రదేశ్లోని మరికొన్ని ప్రాంతాలకు విజయవాడ నుంచే డైరీలు సరఫరా అవుతున్నాయి.
ఏటా నగరం నుంచి 10 లక్షల డైరీలు ఇతర ప్రాంతాలకు వెళుతున్నాయి. అక్టోబర్ నెల నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు ఈ ముద్రణ కేంద్రాలు బిజీగా ఉంటాయి. నచ్చిన విధంగా డిజైన్ చేసి డైరీలను ముద్రించి ఇవ్వడం వీరి ప్రత్యేకత. డెమీ, క్రౌన్, ఫుల్ స్కేప్ సైజుల్లో leather cover, foam cover, mount blind cover వేసిన మంత్ కట్, ఇండెక్స్ డైరీల ముద్రణ సాగుతుంది. అన్ని ప్రభుత్వ శాఖలు, సంఘాలు, సమైక్యాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, చిట్ ఫండ్ కంపెనీలు, మీడియా సంస్థలు, రాజకీయ పార్టీలు ఎక్కువగా డైరీలు ఆర్డర్లు ఇస్తూ ఉంటారు.
డైరీ మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చి మేము 1990లో స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూషన్గా చేస్తున్నాను నేను. ఇది ఎక్కువగా యూనియన్లు, అసోసియేషన్లు, కాలేజీలు, ఇవన్నీ బ్యాంక్స్, అన్ని అసోసియేషన్లు అన్నీ వస్తాయి. ఆ విధంగా మేము వాళ్ళ పేర్లతోటి, వాళ్ళ ఇన్నర్ మ్యాటర్ తోటి, వాళ్ళ అన్ని యూనియన్ అసోసియేషన్ కావాల్సిన మెటీరియల్ తోటి మేము ప్రింట్ చేసి వాళ్ళకి ఇస్తుంటాము. ఇక్కడ 30-40 మంది వర్కర్స్ ఉంటారు. సీజనల్ బిజినెస్ ఇది. సీజనల్ బిజినెస్ ఒక 4 మంత్స్ ఉంటుంది. ముందుగానే ప్రిపేర్ చేసి రెడీ చేసుకుంటాము. దీంట్లో అన్ని రకాల సైజులు, 6 రకాల సైజులు ఉంటాయి. రెగ్యులర్గా మెయింటైన్ చేస్తుంటాం. ఇంగ్లీష్ డైరీలు, తెలుగు డైరీలు కూడా ఉంటుంటాయి. అన్నీ చేస్తుంటాం.
ఇంగ్లీష్లో ముద్రించిన డైరీలనే నేడు ప్రతి ఒక్కరూ వినియోగిస్తున్నారు. ఆ డైరీలకే ఆర్డర్లు ఎక్కువగా వస్తున్నాయి. అయితే డైరీ ముద్రణ ప్రారంభ దశలో అత్యధికంగా తేదీ, తిథి, వారం, నక్షత్రం, వర్జం, దుర్ముహూర్తం, మాసం, రాహుకాలం, యమగండం తదితర వివరాలతో తెలుగు డైరీ ఉండేదని, కాలక్రమేణా అది అంతరించిపోయిందని శ్రీదేవి పబ్లికేషన్స్ ఫౌండర్ గణేష్ గుప్తా చెప్తున్నారు. దీంతో తెలుగు డైరీలను తిరిగి పరిచయం చేస్తున్నామంటున్నారు.
ఫస్ట్ ఆంధ్రాలో మ్యానుఫ్యాక్చరింగ్ ఎవరిదే లేదు, ఢిల్లీలోను కలకత్తాలోను ఉండేది. మేము ఆంధ్రాలో మేమే స్టార్ట్ చేసాము. ఈ 36 సంవత్సరాలు బట్టి కూడా నేను ఆంధ్రాలోనే చేస్తున్నాను. నేను ఫస్ట్ స్టార్ట్ చేసింది నేనే. అందుకోసం మాకు రెగ్యులర్గా ఖాతాలు ఉంటాయి. ఆ ఖాతాల ప్రకారంగా అందరూ వచ్చి అసోసియేషన్లు, యూనియన్లు, అందరూ రియల్ ఎస్టేట్ వాళ్ళు, బిజినెస్ పీపుల్స్ అందరూ వచ్చి వాళ్ళ అసోసియేషన్స్ కావాల్సిన మెటీరియల్ ఇచ్చి అది ప్రింటింగ్ చేయించుకుంటారు. మా దగ్గర రోజుకి 5,000 నుంచి 6,000 వరకు రెడీ చేస్తాం. అది డెలివరీ ఇస్తుంటాం ఎప్పటికప్పుడు. మినిమం కాస్ట్ వచ్చి 100 రూపీస్ ఉంటుంది. అది మాక్సిమం కాస్ట్ వచ్చి 200, 250 అలా ఉంటుంది. రెగ్యులర్ గా ఇన్ని బిజినెస్ జరుగుతూనే ఉంటుంది. ఈ 30 సంవత్సరాలు పెట్టి కూడా నేను ఇదే బిజినెస్ చేస్తున్నాము. లాయర్స్ డైరీ అని ఉంటుంది, అది కూడా 30 సంవత్సరాలు, 36 సంవత్సరాలు బట్టి నేను చేస్తున్నాను. అది.
ఫోన్లతో గంటలు గంటలు సోషల్ మీడియాలో సమయం గడపడం వల్ల మానసిక ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావం చూపిస్తుందని మానసిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. కాసేపు వాటిని పక్కన పెట్టి డైరీ రాయడం వల్ల మెదడు చురుగ్గా పనిచేస్తుందని చెప్తున్నారు. ముఖ్యంగా కొన్ని జ్ఞాపకాలను భద్రంగా దాచుకునే అవకాశం డైరీ రాయడం వల్లే సాధ్యమవుతుందని, అందుకే డైరీ రాయడం అలవాటు చేసుకోవాలంటున్నారు. మరి ఒకప్పటి డైరీలకు మళ్లీ పూర్వ వైభవం వస్తుందో లేదో వేచి చూడాల్సిందే.
చూసారు కదా, డైరీ ప్రచురణ కేంద్రం అంటే డైరీల్ని ఇక్కడే తయారు చేసి విజయవాడలో ఇక్కడ నుండే పబ్లిష్ చేసే ఒక డైరీ సంస్థను, అంటే డైరీకి సంబంధించి సంస్థని మనం చూడడం జరిగింది. అలాగే గణేష్ గారి మాటల్లో ఆయన కృషి యొక్క ఆయన పట్టుదల ఈ డైరీ కేంద్రాన్ని స్థాపించడానికి కూడా ఎలా ఉపయోగపడిందో చూసాము. ఇది ఇక్కడ పరిస్థితి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.